హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ మధ్య ఒక వారం నుంచి మన ఛానల్లో ఏ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు బ్రదర్. ఎందుకంటే మా వైఫ్ డెలివరీ కోసం నేను ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాను. అందువల్ల నేను మన ఛానల్లో వీడియోస్ పెట్టలేదానికి కారణం అదే బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకొకటి ఏంటంటే ఇలా మన ఛానల్ ఎవరైనా మీ జీవాల అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ దగ్గరలో వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్ కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇలా మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు కింద నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్, వీడియో నీట్గా 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి బ్రదర్. చాలామంది చెప్తున్నా అయినా కూడా మన వాళ్ళు 50 సెకండ్లు, 40 సెకండ్లు, 30 సెకండ్లు అలా పంపిస్తున్నారు. మీ డీటెయిల్స్ నేను మాట్లాడి చెప్పాలి కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నా బ్రదర్. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు నీట్గా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఓకే బ్రదర్, ఇవి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మనకి 25 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అమ్మకానికైతే పెట్టున్నారు. ఇవి వచ్చేసి మనకి కడప డిస్టికు మైదుకూరు మండలం గుడిపాడు విలేజ్లో ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న కడప ఏరియా వాళ్ళు కానీ ఆ దగ్గర ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మనకి ఇవి జతల పరంగా అయినా ఇస్తానన్నాడు, లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తానన్నాడు. జత మనకి లైవ్ వెయిట్ అయితే బ్రదర్ వచ్చేసి మనకి 35 నుంచి 40 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పాడు. వీటిలో కొన్ని మనకి చిన్నవి ఉన్నాయి, పెద్దవి అన్నీ ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 35 కిలోలు తగ్గకుండా 35 పైనే లైవ్ వెయిట్ అయితే వస్తాయి బ్రదర్. ఇవి జత ప్రైజు బ్రదర్ వచ్చేసి 30,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకపోతే లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తా అని చెప్పాడు బ్రదర్. మనకు వచ్చేసి ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా మన కేజీ 380 రూపాయలకి అయితే లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తా అన్నాడు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళే మాత్రం కాల్ చేసి మీరు ఆ ఊరికి వెళ్ళి మీ జీవాలు చూసుకుని తర్వాత రేట్ మాట్లాడుకోండి. లైవ్ వెయిట్ అయినా ఎలా కావాలన్నా అన్నతో మాట్లాడి చూసుకొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకు వీడియోలో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఒకలా ఉంటాయి. లైవ్ వెయిట్ కావాలన్నా లైవ్ వెయిట్ ప్రకారం అయినా మన కేజీ 380 రూపాయల లెక్కనైతే ఇస్తా అని చెప్పున్నాడు. జతల పరంగా అయితే 30,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. అడ్రస్ ఇంకోసారి చెప్తాను. కడప డిస్టిక్, మైదుకూరు మండలం, గుడిపాడు విలేజ్లో అయితే ఉన్నాయి బ్రదర్. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అన్న వాళ్ళు చెప్తారు. కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళి మాట్లాడైతే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇంకొక విషయం చెప్పాలి, కానీ ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, మళ్ళీ కూడా చెప్తాను బ్రదర్. ఎవరైనా సరే కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ వాళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి బ్రదర్ వాళ్ళకి కాల్ చేసి మీరు జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ముందుగానే మాట్లాడుకోవడం, అడ్వాన్స్లు అలాంటివి అయితే వెయ్యొద్దు. ఎందుకంటే మనకు వీడియోలో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే తేడా ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు మాత్రం జీవాల దగ్గరికి వెళ్ళి కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, మీకు కానీ ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.